హాయ్ అందరికీ, good morning. Welcome back to my YouTube channel. Welcome back to another day in my life. మళ్ళీ ఒక కొత్త vlog తో మీ అందరి ముందుకైతే వచ్చేసిన. ఇదైతే మా ఇంట్లో ఒక చిన్న ఫంక్షన్. ఆ vlog అందరూ నాతో పాటు మీరు కూడా చూడండి. నాతో పాటు మీరు కూడా అని ఎందుకంటున్నా అంటే, జస్ట్ రికార్డ్ అయితే చేసినా కానీ ఎట్లొచ్చింది ఏంది అనేది అంత క్లియర్గా చూడలేదు. సో మీతో పాటు నాతో పాటు మీరు కూడా ఇప్పుడు చూస్తారని చెప్పేసి అట్లా అంటున్నా. సో మా దాంట్లో అయితే ఫైవ్ ఇయర్స్కి ఒకసారి సారె పెడతారు, I mean ఒడిబియ్యం పోస్తారు. మళ్ళీ మధ్యలో మధ్యలో అట్లా పోయడం అనేది ఉండదు. ఎప్పుడైనా సరే ఫైవ్ ఇయర్స్కి ఒకసారి పోస్తారు. తల్లిగారు పోస్తారు, I mean అమ్మ వాళ్ళు. ఇప్పుడు మా అత్తమ్మకైతే vadibiyyam అనేది పోస్తుర్రు. ఏండ్లు వచ్చినాయంట, ఐదేండ్లు అయినాయి. సో మా పిన్ని వాళ్ళ ఇంట్లో మా అత్తమ్మకైతే vadibiyyam పోస్తుర్రు.
పెన్షిక ఏం చేస్తుర్రు పెన్షిక?
ఐదు మంది కానీ తొమ్మిది మంది కానీ అట్లా vadibiyyam అనేది పోస్తారు. పోసినాక దేవుడి రూమ్లోకి వెళ్ళి దేవుడి దగ్గర మొక్కి కురాడి మీద పైసలు పెట్టి వాళ్ళందరికీ మంచి జరగాలి పోసిన వాళ్ళకని మొక్కుతారు. పసుపు కుంకుమ ఇంకా సారెలాగా గర్జలు vadibiyyam పోస్తారు. వాళ్ళు మనకి ఏమేమైతే పెడతారో అవి మన చేతితోని ఇట్లా రెండు పిడికిళ్ళు, ఒక పిడికిలి పసుపు పిడికిలు, కుంకుమ పిడికిలు, ఇంకా పిండి ఇస్తారు ఆ పిండి పిడికిలు, ఇంకా సారె పెట్టిన గర్జలు అవి వాళ్ళకి పెడతాం మనం మొక్కుకుంటా. సో vadibiyyam పోయడం అయిపోయినాక అందరం ఎంత మంచిగా లంచ్ చేస్తున్నాం. మంచిగా యమ్మీ యమ్మీగా, I mean వంటలన్నీ మా పిన్నే ఇంట్లోనే చేసింది, ఒక్కతే హ్యాండిల్ చేసింది, చాలా బాగా చేసింది. సో vadibiyyam పోసుకున్నాక ఒక త్రీ డేస్ తర్వాత మన ఇంట్లో ఎవరైతే vadibiyyam పోపించుకుంటారో వాళ్ళ ఇంట్లో వండుకుంటారు అనమాట. సో vadibiyyam ఏమో నాలుగు తారీఖు పోసిర్రు, మా అత్తమ్మనేమో ఏడు తారీఖు రోజు వాళ్ళ ఇంట్లో, అంటే I mean అత్తమ్మ వాళ్ళ ఇంట్లో వండుకుంటుందన్నమాట. సో మేమైతే అక్కడికైతే వెళ్తున్నాం. అమ్మ కూడా అమ్మని కూడా పిలిచింది. సో అందరం కలిసి వెళ్తున్నాం. సో కార్లో ఒక క్లిప్ తీసుకుందామని తీసుకున్నాం. మా బుడ్డోళ్ళు ఎట్లా ఆడుతారో చూడండి.
ముక్కులు పాడు పిన్ని డాన్స్ వచ్చేదాన్ని చూడగా ఎంతగానో
స్టైల్గా నువ్వు అడ్డం జరిగే అది వాడతానే లేదు ఐషాని. నీ దోస్త్ కటిఫ్ అయిపోతా ఐషాని. నేను
నైట్ వెళ్ళిపోయినాక వీడియో అయితే ఏం రికార్డ్ చేయలేదు. తెల్లారి అందరైతే టిఫిన్ చేస్తారు, వంటలు చేపించారు అత్తమ్మ వాళ్ళు, వ్రతం కూడా చేసుకుంటారు. ఓన్లీ vadibiyyam వండుకోవడం అంటే అట్లా బోడ బోడగా అనిపిస్తుంది అని చెప్పేసి వ్రతం కూడా చేసుకుంటున్నాం. నాకు ఫస్ట్ టైం vadibiyyam పోసి వండుకునే రోజు నా హెల్త్ బాగాలేదు. ఆ రోజు కూడా వ్రతం చేసుకున్నప్పుడు కథ మీద కూర్చోలేకపోయినా అని సరే అత్తమ్మ ఉండి అప్పుడు కూర్చోలే కదా బేటా, ఇప్పుడు కూర్చోండి మీరు కూడా అని చెప్పింది. సో నేను కూడా కథ మీద అయితే కూర్చున్నా.
స్వామిని కొలిచే హారతులియరమ్మ, మంగళమనరమ్మ, జయ మంగళమనరమ్మ. కరములు జోడించి శ్రీ చందనమలరించి మంగళమనరే సుందరమూర్తికి వందనమనరమ్మ. శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మ, మనసారా స్వామిని కొలిచే హారతులియరమ్మ.
నారాయణ మంగళారతి సత్యనారాయణ మంగళారతి, నిత్యము తోడుగా నిన్ను బుధింతుము పచ్చటి.
వ్రతం అయిపోయింది, మంగళహారతి అయిపోయింది. ఇక్కడ వంటలు కూడా అన్నీ రెడీగా ఉన్నాయి, తినడమే మిగిలింది. మా బుడ్డోళ్ళు అయితే ఒక మూడు నాలుగు డ్రెస్సులు మార్చిర్రు, జోరు మీదుర్రు. ఎంతైనా వాళ్ళ నానమ్మ ఫంక్షన్ కదా, మస్తు ఎంజాయ్ చేస్తారు అనమాట. తినగానే ఇక ఒక్కొక్కరు వచ్చిన చుట్టాలందరూ మేము వెళ్తాం మేము వెళ్తాం అంటారు కదా, ఇక అందరికీ బొట్టు పెట్టి పంపించాలి కదా. సో అత్తమ్మ అయితే అందరికీ సారిస్తుంది అనమాట. సారిచ్చి ఒక్కొక్కరిని సాగనంపుతుంది అనమాట. వీడియో అయితే అంతే guys, thank you, bye bye. మీరు కూడా అందరు సత్యనారాయణ స్వామిని మొక్కండి, మంచిగా బ్లెస్ చేయాలి అందరిని అనేసి.